ఆయ్ మసాలా గారెలు, అయ్ బాబాయ్ మసాలా గారెలా, అందులో వంద ఇంగ్రీడియంట్స్ వేయాలంటగా, మా వల్ల కాదండి బాబు అని అంటారేమో. లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఎక్కువ టేస్ట్ వచ్చేలా చేశాను నేను. బయట క్రంచీగా లోపల సాఫ్టీగా భలే ఉంటాయండి. రెసిపీ సింపులే, ఎలా చేసుకోవాలో చూసేదారండి. ముందుగా రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్న ఒక అర కేజీ శనగపప్పు తీసుకోండి. దాన్ని అటు మెత్తగా కాకుండా ఇటు నులువుగా కాకుండా అటుకి ఇటుకి మధ్యలో నలిగేలా చూసుకోండి. అంటే గాఢ గాఢగా ఉండేలా చూసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండేలా. మిక్సీ పట్టిన ముద్దని కలుపుకోవడానికి వీలుండేలా ఒక చిన్న కప్లో వేసుకోండి. అందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ కచాబిచగా తరిమేసి వేసేసుకోండి. గుండగా తరుముకున్న మూడు పచ్చిమిర్చి, కచాబిచా దంచేసుకున్న అల్లం, హాఫ్ కప్ బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ముద్ద మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. పొడిపిండి ఏం లేకుండా చూసుకోండి. ఈ ముద్ద కలుపుతుండగానే స్టవ్ మీద పాన్లో ఈ గారెలకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టి మరిగించుకోండి. ముద్ద మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత గారెల షేప్లోకి తీసేసుకోండి. గారెలు మెత్తగా కావాలనుకుంటే కొంచెం లావుగా చేసుకోండి. బయట కరకరలాడుతూ మధ్యలో సాఫ్ట్గా ఉండాలనుకుంటే కొంచెం సన్నగా ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఈలోపు ఆయిల్ మరిగిందో లేదో చూసుకుని గారెలు వేసే ముందు ఫ్లేమ్ హైలో పెట్టేసుకోండి. ఒక్కొక్క గారెని షేప్ తీస్తూ మెల్లగా ఆయిల్లోకి వేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కలపకుండా కింద భాగాన్ని మొత్తాన్ని బాగా వేయించేలా చూసుకోండి. ఆ తర్వాత టర్న్ చేసేసుకోండి. తిరగేసుకున్న వైపు కూడా రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించేసుకోండి. రెండు వైపులా ఒకేలా వేగితేనే టేస్ట్ మరింత పెరుగుతుంది. అన్నట్లు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. అలానే మన వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. డీప్ ఫ్రై చేసుకున్న గారెల్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. కరివేపాకు అలానే కొత్తిమీర నేను స్కిప్ చేసేసాను. మీరు వేసుకోవాలనుకుంటే పూర్తిగా మీ ఆప్షన్. చల్లని సాయంకాలం వేళ వీటితో కాంబినేషన్ వేరే లెవెల్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.